మీటర్లు ఎత్తున్న దాన్ని 41 మీటర్లకి కుదిస్తూ దానికి నిధులు కేటాయించామని గొప్పగా చెప్పుకునే నేపథ్యం కూడా జరిగింది. చాలా బాధాకరం ఆ మాటలు వింటుంటే. ఆలోచించవలసింది అది. అంతకుముందు కూడా మనకు తెలుసు, 14-19 మంది ఏం జరిగిందో మనం చూసాం. ఏదైతే రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక వాదాన్ని ప్రత్యేక ప్యాకేజీ కింద మార్చడం, అప్పుడున్న ఈ పోలవరానికి రావాల్సిన ఏదైతే రీహాబిలిటేషన్ ఏ దానికి సంబంధించిన అంశాల్లోనూ తెలుగుదేశం పార్టీ ఏ విధమైన విధానాలు తీసుకుందో దాని నుంచి గత 5 సంవత్సరాలుగా ఎంత ఇబ్బంది పడి దాన్ని మళ్ళీ సస్టైన్ చేయడానికి ప్రయత్నాలు చేసిందో.